PCW న్యూస్కి స్వాగతం. జాతీయ చైతన్య మహిళా వేదిక ఆధ్వర్యంలో పరకాలలో ఆదివారం తిరంగా యాత్ర వైభవంగా నిర్వహించారు. పట్టణంలోని పోచమ్మగుడి నుంచి ప్రారంభమై అమరధామం వరకు కొనసాగింది. ఈ యాత్రలో మువ్వెనెల జెండాను చేబూని యాత్ర నిర్వహించారు. ఈ యాత్ర పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా స్వచ్ఛందంగా పురజనులు యాత్రలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలతో పాటు doctor Sirangi Santosh Kumar, doctor Rajeshwara Prasad, doctor Kaliprasadarao, Jayantilal, Kshapathi తదితరులు పాల్గొన్నారు.
జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్. జై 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 నినాదంతో సిద్ధమై సాగుదాం, భరతమాత వీర తిలకమై దిద్దుదాం, మీ శౌర్యం మీ రౌద్రం దేశ సేవకే ధ్యేయంగా, ఎక్కుపెట్టి ఫిరంగిని తరిమి కొట్టు పాకిస్తాను. జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై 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 సింధూర్, జై భారత్ కే సింధూర్, జై బోలో భారత్ మాతా కీ.
ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నడిపించిన మోడీ గారికి మరియు ఈ భారత ప్రజలందరికీ మన సత్తా ఏందో ప్రపంచానికి తెలియజేశారు. ఆపరేషన్ సింధూర్ మన ఆడబిడ్డలతో ఉగ్రవాదులు పెట్టుకుంటే ఏం జరుగుతుందో అని ఒకసారి ఈ మన సైన్యము ఒకసారి మనం వాళ్ళకి మనం ఏంటిదో అని చాటి చెప్పింది. ఒక్క 20 నిమిషాల్లోనే వాళ్ళ ఉగ్రవాదుల బేస్లన్నీ నాశనం చేసి మన సత్తా ఏందో చూపించారు. వితిన్ 2-3 డేస్లో మనము వాళ్ళ ఎయిర్ బేస్లన్నీ నాశనం చేసి వాళ్ళకు లోపల భయానకంగా సృష్టించి వాళ్ళ కాళ్ళ బేరానికి వచ్చేలా చేశారు. ఇదంతా మన సైన్యము, మన భారతదేశానికి ఉన్న సత్తా ఏందో చాటి చెప్పారు. జై భారత్.